హలో అందరికీ, welcome back to our channel Mamathala Kovela. నేను మీ లక్ష్మిని. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోతే ఏంటంటే, ఇక ముందు ముందు కొంచెం లాంగ్ వీడియోలో చేద్దామని అని అనుకుంటున్నాను. ఇంతకుముందు టూ త్రీ వీడియోస్లో చెప్పాను కానీ చేయలేకపోతున్నాను. బట్ ఇప్పుడైతే కంటిన్యూస్గా కాకపోయినా వారానికి ఒక రెండు మూడు వీడియోలన్నా లాంగ్ వీడియోలు పోస్ట్ చేద్దామని అనుకుంటున్నాను. నేను ఫాదర్స్ డే రోజు మా నాన్నగారు చనిపోయి మూడు సంవత్సరాలు అయిపోయిందని ఆ వీడియో ఒకటి చాలా ఎమోషనల్ అయ్యితూ పోస్ట్ చేశాను కదా. సో మీలో కొంతమంది అనుకోవచ్చు, బట్ అందరూ కాదు, కొందరికైనా అనిపిస్తుంది కదా వాళ్ళ నాన్నగారు అయ్యేసరికి అంత ఎమోషనల్ అయ్యి అలా మాట్లాడానని. కాదండి, నాన్నగారు అని కాదు, అమ్మమ్మ తాతయ్య వాళ్ళ గురించి కూడా చెప్తున్నాను అనమాట. మేము అమ్మమ్మ తాతయ్య ఉన్నప్పుడు పిల్లల చదువుల కోసము ఇంకా వర్క్ పర్పస్ మీద మేము హైదరాబాద్ వెళ్ళాల్సి వచ్చింది. ఆ టైంలో అమ్మమ్మకి షుగర్ ఎక్కువైపోయి కొంచెం కాలు జారి పడిపోవటం వల్ల అమ్మమ్మ టూ ఇయర్స్ మంచంలోనే ఉన్నారు. కానీ అమ్మమ్మ దగ్గర మేము లేమన్నమాట. ఇక్కడ మా నాలుగో ఆడపడుచుంది, తనే చూసుకుంది అన్నీ. మేము ఎందుకంటే నేను చూసుకున్నాను అని అని చెప్పొచ్చు. చేసిన పని మనం చేసామని, చేయని పని మనం చేయలేదని చెప్పుకోవటంలో తప్పేం లేదు. మా నాలుగో ఆడపడుచు అన్నీ దగ్గరుండి తనే చూసుకున్నారనమాట. అందువల్ల ఏమో కానీ అమ్మమ్మ చనిపోయిన తర్వాత అంత బాధ ఏం అనిపించలేదు. కానీ తాతయ్య చనిపోయిన తర్వాత మాత్రం ఒక రెండు మూడు నెలల వరకు అయితే మనుషులం కాలేకపోయాము. ఎందుకంటే అమ్మమ్మ చనిపోయిన తర్వాత వెనకాల తాతయ్య ఉండేసరికి మాకు ఒక పెద్ద దిక్కు ఉన్నారు అని అనిపించింది. తాతయ్యని కోల్పోయిన తర్వాత కానీ మాకు తెలియలేదు. అంటే అమ్మమ్మ చనిపోయిన తర్వాత కూడా మేము ఒక వన్ ఇయర్ హైదరాబాద్లోనే ఉన్నాము. తాతయ్య ఇక్కడే ఉన్నారు, హైదరాబాద్కు రాలేదన్నమాట. ఓన్ హౌస్లో ఉండటం, ఆయనకి సొంత ఇంట్లో ఉండి రెంటెడ్ హౌస్లో ఉండి ఉండాలంటే తాతయ్యకి ఇబ్బంది అనిపించింది. అందుకని ఇక్కడే విజయవాడలోనే ఉన్నారు. మా నాలుగో ఆడపడిచే తాతయ్య గారిని కూడా మంచి చెడులు చూసుకుంది. ఇక తాతయ్య నిమిత్తం ఇక రెండు స్టేట్లు డివైడ్ అయిపోయిన ఆ టైంలో ఇంకా మేము ఇక్కడికి వచ్చామన్నమాట. సో నాకు అనిపిస్తుంది అమ్మమ్మ తాతయ్య వాళ్ళు ఉన్నప్పుడు మాకేం తెలియలేదు. వాళ్ళని పోగొట్టుకుంటే కానీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు లేక ఒంటరితనంగా ఎలా ఫీల్ అవుతున్నాం అనేది మాకు తెలుస్తుంది. ఎక్కడికన్నా వెళ్ళి వచ్చేసరికి తాతయ్య మాకు ఎదురుగా ఉంటే మా ఇంట్లో పది మంది ఉంటున్నట్టు అనిపించేది. ఎందుకంటే ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండేవాళ్ళు, మంచైనా చెడైనా. ఆ టైంలో వాళ్ళు చెప్తుంటే మనకేదో కోపంగా చిరాగ్గా అనిపిస్తుంది. కానీ నిజంగా మనుషుల్ని పోగొట్టుకుంటే కానీ మనకి తెలియదు. ఉన్నన్ని రోజులు వాళ్ళ విలువ మనకేం తెలియదు. వాళ్ళు లేకపోతేనే మనకి తెలిసేది. ఆ విలువ మేము తెలుసుకున్నాం కాబట్టి అందుకనే నేను ఈ వీడియోలో చెప్తున్నాను. తల్లిదండ్రులకి టైం కేటాయించండి. దయచేసి వాళ్ళు అన్నారని చేశారని పంతాలకి పట్టింపులకి అసలు వెళ్ళకండి. సో ఇదేనండి ఈరోజు నా వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను.